హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో ఖచ్చితంగా కమెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. సో ఇదైతే శ్రీరామనవమి రోజు నేను ఒక వీడియో అయితే పెట్టాను కదా, దానికి కంటిన్యూషన్ అనమాట. సో చాలా లేట్ అయితే అయ్యింది పెట్టడానికి, because కొంచెం బిజీ ఉన్నాను అనమాట. వరుసగా పెళ్ళిళ్ళు, అలాగే ఎంగేజ్మెంట్ ఫంక్షన్స్, అలాగే మ్యారేజెస్ అంతా వచ్చేసాయి దగ్గర దగ్గర. అందుకని చెప్పేసి ఆ వీడియోస్ పెట్టడానికైతే కుదరలేదనమాట. సో నాకు ఏం చేస్తాం చెప్పండి, ఎప్పుడు ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. నేను ఏదైనా చేద్దాం అనుకున్న టయానికి ఏదో ఒకటి మళ్ళీ వస్తుంది, నేను ఆపేస్తూ ఉంటాను అనమాట. సో టైం అంతే, ఏం చేయలేను. ఆ దేవుడు నా రాతలో ఎప్పుడైతే రాసి పెట్టుంటాడో నేను సక్సెస్ అవ్వాలని ఇంక అప్పటిదాకా వెయిట్ చేయాల్సింది అంతే. నేను నా ప్రయత్నం నేను చేయాలంతే. సో వదిలేయకూడదని చెప్పేసి నేనైతే ట్రై చేస్తున్నా. సో ఎనీవేస్, వీడియో విషయానికి వస్తే ఇది శ్రీరామనవమి రోజు ఆ స్వామివారి కళ్యాణం అనమాట. నేను ఫస్ట్ టైం అయితే కళ్యాణానికి లైవ్లో ఉన్నాను. ఈ ఆ స్వామి దయ వల్ల ఇన్నేళ్ళకి నేను కళ్యాణం చూసేదానికైతే కుదిరిందనమాట. చాలా సంతోషంగా అనిపించింది. సో అది మీకు షేర్ చేయాలనిపించింది. చిన్న క్లిప్స్ అయితే నేను షూట్ చేశాను అక్కడ వీలైనంత కాడికి అంతే. స్వామి కళ్యాణాన్ని చూసే భాగ్యం నాకు దొరికింది, చాలా సంతోషం. ఆ స్వామి దయ ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే.